ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఆదివాసీ విజ్ఞాన భవన్లో వామపక్షాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు నాయకులు మాట్లాడుతూ పోలవరం, రంపచోడవరం జిల్లాల్లో పోలవరం నియోజకవర్గం కలపాలని అన్నారు. పోలవరం జిల్లాలో పోలవరం లేకపోవడం చాలా హాస్యాస్పదంగా ఉందని అన్నారు. ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తరువాతే జిల్లాల విభజన జరగాలని అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నెరవేర్చాలని కోరారు. లేని పక్షంలో ప్రజలందరినీ ఏకం చేసి ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులు మరియు గిరిజన సంఘాలు నాయకులకి అలాగే నమస్కారాలు చెబుతూ,
ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి జిల్లాల పునర్విభజనలో అశాస్త్రీయంగా ఉంది. పోలవరం జిల్లా అని పేరు పెట్టి పోలవరం లేకుండా చేయటం అనేది నేతి బీరలో నెయ్యి లేకుండా చేసిన పద్ధతిలోనే ఈ విభజన జరిగింది. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. పోలవరం జిల్లాలో ఖచ్చితంగా పోలవరం ఆదివాసీ ప్రాంతాలను కూడా దాంట్లో కలపాలి. ఎందుకంటే వాళ్ళు ఏదైతే ప్రాతిపదికగా ప్రకటించారో పోలవరం ప్రాజెక్టు వల్ల నిర్వాసితులకు పునరావాసం కల్పించడానికి సౌలభ్యం, నిర్వహణ, చర్చలకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది ఇక్కడే. అలాగే పోలవరం ప్రాజెక్టు వల్ల పోలవరం, కుక్కునూరు, వేలేరుపాడు మండలాలు కూడా మేము ముంపుకి గురవుతా ఉన్నాయి. వీళ్ళకి పునరావాసం కల్పించడం కోసం పోలవరం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి మండలాల్లో పునరావాసం కల్పిస్తున్నారు, భూసేకరణ చేస్తున్నారు, కాలనీలు నిర్మిస్తున్నారు. ఇక్కడ వాళ్ళకే కాదు, అటుపక్కన ఉన్నటువంటి రంపచోడవరం డివిజన్లో ఉన్న వాళ్ళకి, అలాగే చింతూరు డివిజన్లో ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడే పునరావాసం కల్పించే చర్యలు తీసుకుంటున్నారు. అలాంటప్పుడు ఇది మొత్తం సమన్వయానికి వీలుగా ఉండడానికి తప్పనిసరిగా పోలవరం జిల్లాలో పోలవరాన్ని కూడా విలీనం చేసి ఈ జిల్లాని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము.
ఈరోజు మరి ప్రభుత్వం పోలవరం జిల్లా అని ప్రకటించగానే అందరూ సంతోషపడ్డారు. కానీ ఆ పోలవరం జిల్లాలో పోలవరం నియోజకవర్గం కానీ పోలవరం టౌన్ కానీ లేకుండా ఏలూరులోనే ఉంటుందనేది అలా తెలియజేయడం వల్ల ప్రజలు చాలా తికమకలకు గురవుతున్నారు. అలాంటప్పుడు పోలవరం జిల్లా పేరు పెట్టి పోలవరం లేనప్పుడు మరి ఇంక దానివల్ల పోలవరానికి ఉపయోగం ఏముంది? పోలవరం ఈనాడు జాతీయ ప్రాజెక్టు, దేశవ్యాప్తంగా ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ప్రాజెక్ట్ అది. మరి ఈ ప్రాజెక్టు వల్ల నష్టపోయిన నిర్వాసితులు ఈ నియోజకవర్గంలోనూ, ఈ మండలంలోనూ, జీలుగుమిల్లి మండలంలోనే ఉన్నారు. అలాగే బయట రంపచోడవరం మండలంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇక్కడే భూసేకరణ జరుగుతుంది. మరి అలాంటప్పుడు ఆ రంపచోడవరం ప్రాంతంలో ఉన్నటువంటి 2 డివిజన్లు కూడా ఖాళీ అయిపోతాయి, ముంపు ప్రాంతంలోకి వెళ్ళిపోతాయి. మరి ఇక్కడ ఇంత జనసాంద్రత వచ్చి మరి వాళ్ళందరికీ అకామిడేషన్ ఇవన్నీ కూడా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి 100కి 100% పోలవరం జిల్లాని ఏర్పాటు చేయాలి. దానికి పోలవరాన్నే కేంద్రంగా పోలవరం జిల్లాని ఏర్పాటు చేయాలని మా పార్టీ స్టాండ్గా తెలియజేస్తున్నాం.
పోలవరం జిల్లాగా ప్రకటించి పోలవరం నియోజకవర్గం జిల్లాలో లేకుండా రంపచోడవరం హెడ్ క్వార్టర్గా పెట్టి పోలవరం జిల్లా పేరు పెట్టింది ప్రభుత్వం. అంటే ఇది చాలా విరుద్ధమైన పద్ధతి. కనుక దానికి సంబంధించి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది రాజకీయ పార్టీలు, ప్రజా సంఘంతో. కనుక మేము ఈరోజు ఒకటే మేము చేసే డిమాండ్ ఏంటంటే, పోలవరాన్నే జిల్లాగా పోలవరం హెడ్ క్వార్టర్లో జిల్లా పేరు పెట్టి, పోలవరం జిల్లా పేరు పెట్టి ఆ రంపచోడవరం ఏదైతే అనుకుంటున్నారో దాన్ని పోలవరం జిల్లాలో కలపాలనేటటువంటి డిమాండ్ మేము చెప్తా ఉన్నాం. ఎందుచేతంటే దీనికి ఒక ప్రాతిపదిక కూడా ఉంది. ఇప్పుడు రంపచోడవరం ఏదైతే డివిజన్లో జిల్లాగా అంటున్నారో, రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాలు ఏవైతే ఉన్నాయో వీలైన మండలాలు కూనవరం కానీ, ఏటపాక కానీ, విఆర్పురం కానీ, అలాగే చింతూరు కానీ, ఈ మండలాలన్నీ కూడా ముంపులో పోతున్నాయి. అక్కడ మండలాలు ముంపులేదు, వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పోలవరం నియోజకవర్గంలోనే పెడుతున్నారు. భవిష్యత్తులో బుట్టాయిగూడెం మండలాన్ని 2 మండలాలుగా 3 మండలాలు కూడా విభజించవలసి ఉంటుంది. ఎందుచేతంటే మొత్తం అవతల ఉన్నటువంటి 4 మండలాలు, యువతలు ఉన్నటువంటి 2 మండలాలు, 3 మండలాల్లోనూ కూడా ఇక్కడే సర్దటం జరిగింది. కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రభుత్వం పునరాలోచన చేయాలి, ముఖ్యమంత్రి గారు పునరాలోచన చేయాలి.
పోలవరం జిల్లా అని చెప్పేసి రంపచోడవరం కేంద్రంగా పెట్టడం అనేది నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ముఖ్య ఎక్కడంటే తల చుట్టూ తీసుకొచ్చి ముక్కును చూపించినట్టు అన్నంత సందంగా ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఉంది. మేము ఈ రౌండ్ టేబుల్ ద్వారా తెలియజేసేది ఏంటంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎలక్షన్ టైంలో ఎన్నికల ప్రసారంలో మీరు మమ్మల్ని గెలిపిస్తే పోలవరాన్ని పోలవరం జిల్లా చేస్తామని చెప్పేసి మీరు మాటిచ్చారు. ఆ క్రమంలో మీరు వాడ దాటిన దాకా వాడమల్లయ్య, వాడ దిగిన దాకా బోడమల్లయ్య అన్నంత సన్నంగా మీరు ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే, అఖిలపక్షంగా మీరు ఆ రోజు ఎన్నికల్లో ఏదైతే డిమాండ్ ఇచ్చి ఏదైతే వాగ్దానం చేశారో మేము దాన్ని మీకు మళ్ళా గుర్తు చేస్తున్నాం. మీరు మర్చిపోయి గెలిచారు, గెలిచిన తర్వాత మీరు అట్లాగే టీ నరసాపురం మండలం కానివ్వండి, జంగారెడ్డిగూడెం మండలం కానివ్వండి, గోపాలపురం, కొయ్యలగూడెం మండలంలో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలు అయితే ఉన్నాయో పోలవరం జిల్లాలో కలపాలి. పోలవరం జిల్లాగా పోలవరం కేంద్రంగా పోలవరం జిల్లాను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము అఖిలపక్షంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము.